ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి టికెట్ఇవ్వడాన్ని నిరసిస్తూ పుట్టపర్తిలోని సత్యమ్మ ఆలయం వద్ద అరగుండు అరమీసం తీసుకున్న సజ్జల ఈశ్వర్ రెడ్డి అనే యువకుడు ఎమ్మెల్యే కార్యాలయంలో పని చేయించుకుని సొంత మనిషిలా భావిస్తే ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మోసం చేశారని మండిపడ్డారు. పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలకు ఆయన చేసిన సేవ ఏమీ లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గ ప్రజలు ఆలోచించండి, వచ్చే ఎన్నికల్లో ఆయనకు ఓటు వేస్తే పుట్టపర్తి అధోగతి పాలే అంటూ హెచ్చరిక.
కనుక ఎందుకు అట్లా అనుకో, ఎందుకు లాపకన అనుకో.
నేను అరగుండు అరమీసం తీపించుకుంటామని మన ఎమ్మెల్యే అనుచరులతో ఛాలెంజ్ చేసినాం.
అవునవును, ఒక నిమిషం, ఒక నిమిషం అవి లోపల.
నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సజ్జల రామకృష్ణారెడ్డి తమ్ముని కొడుకు చేస్తే ఆయనకు టికెట్ వస్తే మీరు మీకు ఛాలెంజ్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఎవరు మన వై వైఎస్ వయసు మన ఈయన నారాయణ రెడ్డి.
దీంట్లో చూడు, వాయిస్ వస్తాను. ఒక నిమిషం, ఒక నిమిషం.